నైన్టీన్ ట్వంటీ నుంచి ఇప్పటి వరకు దాదాపు నూట నాలుగు సంవత్సరాల అద్భుతమైనటువంటి చరిత్ర కలిగినటువంటి industry direct selling. It is not the fake industry and it is not the business of selling a soap, it is the business of giving a hope. కొన్ని కొన్ని లక్షల మంది తలరాతలు మారుస్తున్నటువంటి వ్యవస్థ డైరెక్ట్ సెల్లింగ్. ఒక ధనవంతుడు డబ్బు సంపాదించడానికి కొన్ని లక్షల మార్గాలు ఉన్నాయి, కానీ ఇయ్యాల తలుచుకున్న సైకిల్ మీద తిరిగేటోడు కూడా బెంజ్ కారులో తిరిగే అవకాశం ఒక డైరెక్ట్ సెల్లింగ్ లోనే ఉంది. అది నేను గంటా పదంగా చెప్తా. కాకపోతే ఈ ఇండస్ట్రీ బేస్ లైన్ ఏంటిది? ఎందుకు ప్రపంచవ్యాప్తంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఉద్యోగాన్ని రిజైన్ చేసి వచ్చిండు? ఎందుకు ప్రపంచవ్యాప్తంగా ఆయమ్మ దగ్గర నుంచి మొదలు పెడితే ఇళ్లలో పనిచేసే పని మనిషి కూడా లక్ష రూపాయలు వచ్చే అవకాశం ఇలా ఎట్లా ఉన్నది? ఏం చేస్తే డబ్బులు వస్తున్నాయి? ఒరే మార్కెటింగ్ అంటే టాలెంట్ కావాలి కదా, కమ్యూనికేషన్ కావాలి కదా, స్కిల్స్ కావాలి కదా. అవేమి లేకున్నా కూడా డబ్బు ఎందుకు వస్తుందంటే ఈ ఇండస్ట్రీలో ఏదో పవర్ ఉన్నది, అది నీకు నాకు తెలవాలి. Yes or no? So direct selling అంటే ఏంటిది అని చెప్పే ముందు డైరెక్ట్ సెల్లింగ్.